లోని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఇవాళ నుంచి ఈ నెల పదవ తేదీ వరకు ఆయన రెండు దేశాల్లో పర్యటిస్తారు. మొదట రష్యా, ఆ తర్వాత ఆస్ట్రేలియాలో మోదీ పర్యటిస్తారు. ఐదేళ్ల తర్వాత ప్రధాని మోదీ రష్యా వెళ్తున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ ఇరవై రెండవన భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు. ఈ పర్యటనలో భారత్ రష్యాల మధ్య పలు ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. రష్యా ఐదవ తరం ఫైటర్ జెట్ సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్కు సంబంధించి ఇద్దరు నేతలు చర్చించనున్నారు. అలాగే యాంటీ ట్యాంక్ షెల్స్ను తయారు చేయడంపై ఒప్పందం చేసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రధాని మోదీ రష్యా పర్యటనలో రక్షణ, చమురు రంగాలకు సంబంధించి పలు అంశాలపై చర్చించనున్నారు. ప్రధాని మోదీ చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో రష్యాలో పర్యటించారు. ఫార్ ఈస్టర్న్ నగరమైన వ్లాడివోస్టాక్లో ఆర్థిక సదస్సుకు హాజరయ్యేందుకు ప్రధాని మోదీ వెళ్లినప్పుడు ఆయన చివరిసారిగా రష్యాను సందర్శించారు. ఇప్పటి వరకు భారతదేశం, రష్యాలో ఇరవై ఒకటి వార్షిక శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. వార్షిక శిఖరాగ్ర సమావేశం చివరిసారిగా న్యూఢిల్లీలో డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటిన జరిగింది. ఆ తర్వాత శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు అధ్యక్షుడు పుతిన్ భారత్కు వచ్చారు. తాజాగా ప్రధాని మోదీ రష్యాకు వెళ్తున్నారు. రాష్ట్రంలో అసంపూర్తిగా